ముఖ్యంగా తాడేపల్లి కూడా మనకి ఇది మార్కెట్లు అన్ని నిత్యవసర వస్తువులు రవాణా రంగం ఉంది రవాణా రంగాన్ని ఉన్న వారందరికీ నేను మాటిస్తున్నాం పక్క రాష్ట్రాలతో మాట్లాడి కానీ అందరితో మాట్లాడి గ్రీన్ ట్యాక్స్ కానీ తగ్గించే బాధ్యత మేము తీసుకుంటాం నిజంగా రవాణా రంగానికి నేను మాటిస్తున్నాం మీరు ప్రతి రవాణా రంగం తాలూకు కష్టాలు నాకు మనకి ఎక్కువ ఎక్కువ మంది ఉన్న రవాణా కార్మికులు రవాణా సంఘం సంబంధించిన వారు అలాగే వ్యాపారం ఎక్కువ ఉంది హైవేకి దగ్గరలో ఉంది దీనిని ఒక మార్కెట్కి అనుకూలంగా ఉండే నేషనల్ మార్కెట్కి అనుకూలంగా ఉండే ఒక మార్కెట్ హబ్గా పల్సెస్కి మార్కెట్ హబ్గా తాడేపల్లిగూడెంని తయారు చేస్తాం ఈ ఆధ్వర్యంలో అలాగే మిలిటరీ మాధవరం తాడేపల్లిగూడెం పేరే ఒకప్పుడు ఎయిర్పోర్ట్ ఉంది ఇక్కడ ఆ ఎయిర్పోర్ట్లో భూములు కూడా నిజంగా చాలామంది అడుగుతూ ఉన్నారు కొంత అన్యాయక్రాంతం అయిపోయినాయి కానీ కొన్ని రెగ్యులరైజ్ చేయమంటా ఉన్నారు ఆ ఖచ్చితంగా మేము పరిశీలన చేసి కూటమి ప్రభుత్వం రాగానే దానికి ఒక పరిష్కార మార్గం ఎదుగుతాం మూడు వేల మంది మిలిటరీ ఉన్నారు మిలిటరీ మాధవరంలో తాడేపల్లిగూడెంలో మీ అందరి అభ్యర్థులు కూడా నా దగ్గరకు వచ్చింది క్యాంటీన్ కావాలని ప్రధానమంత్రి గారితో మాట్లాడాలని మనకి శ్రీనివాస్ వర్మ గారు ఉన్నారు భూపత్ర శ్రీనివాస వర్మ గారు మీకు క్యాంటీన్ ఏర్పాటు చేసే బాధ్యత శ్రీనివాస వర్మ గారు బోలిసెట్టి శ్రీని గారు నేను జనసేన కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నాను మీకు నిజంగా కేంద్ర ప్రభుత్వం కనుక లేట్ జరిగితే నేను మీకు మాటిస్తున్నాను మూడు వేల మంది మిలిటరీ కార్మికులకి నేను మాటిస్తున్నాను అక్షయ ఫౌండేషన్ తీసుకొచ్చి నేను మీకు అవసరమైన క్యాంటీన్ నేను ఏర్పాటు చేస్తాను ఒకవేళ కేంద్ర ప్రభుత్వం లేట్ అయినా కానీ ఇప్పటిదాకా తాడేపల్లిగూడెం వ్యాపారానికి ప్రసిద్ధి మోడీ గారి దయ వల్ల ఎన్ఐటి వచ్చింది ఇక్కడికి భవిష్యత్తులో ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వం ఉందిగా వస్తుంది కాబట్టి దీనిని ఒక ఎడ్యుకేషనల్ హబ్గా కూడా చేసి పెడతాం ఇక్కడ నిజంగా చెప్తున్నాను ఉపా మనకి యువతకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానీ నేను ప్రతి సభలో చెప్తా ఉన్నాను మీ గుండెల్లో జ్యోతి వెలిగించండి కొట్టు సత్యనారాయణ గారి ఆ జ్యోతిలో దహించుకుపోవాలని ఆయన అవినీతి దహించుకుపోవాలి అది కదా ఒక దొంగ వస్తున్నాడమ్మా